ఈరోజు భవిక నేను మీ ముందుకు వచ్చేసాము భోగి సందర్భంగా. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. అందరికీ భోగి శుభాకాంక్షలు.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఈరోజు నేను బబ్లీ మీ ముందుకు వచ్చి ఏం చేయబోతున్నామంటే ఒక జానపద గీతాన్ని పాడబోతున్నాము. ఎవరు భయపడకండి. భవిక కర్ణాటక మ్యూజిక్ నేర్చుకుంటుందన్నమాట. వాళ్ళ టీచర్ ఒక వాళ్ళ అమ్మమ్మల నాటి పాట ఒక పాటని భవికకి నేర్పించారు. ఆ పాటని భోగి సందర్భంగా భవిక చేత పాడించమన్నారనమాట. ఎందుకంటే ఈ పాట చూసి నలుగురికి ఈ పాట తెలుస్తుంది అని. ఇది ఒక జానపద గీతం అనమాట. ఒక స్టోరీ లాగా కూడా ఉంటుంది, పిల్లలకి ఈజీగా అర్థమైపోతుంది, గుర్తుంచుకునేలాగా ఉంటుంది. సో భవిక నేను ఈరోజు ఆ పాట పాడాలనుకుంటున్నాము. So let's start the song. రెడీనా బబ్లీ?
యా.
విత్తు విత్తు వేశారంట,
విత్తు విత్తు వేశారంట,
ఏమి విత్తు వేశారంట,
ఏమి విత్తు వేశారంట,
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామ విత్తు వేశారంట.
జామ విత్తు వేశారంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి అక్కలారా,
చంద్రగిరి బామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొబ్బిళ్ళో
బామలగిరి గొప్పిల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొప్పియల్లో గొప్పియల్లో,
మొక్క మొక్క మొలిచిందంట,
మొక్క మొక్క మొలిచిందంట,
ఏమి మొక్క మొలిచిందంట,
ఏమి మొక్క మొలిచిందంట,
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామ మొక్క మొలిచిందంట.
జామ మొక్కు మొలిచిందంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి అక్కలారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొబ్బిళ్ళో
బామలగిరి గొప్పిల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పి గొప్పియల్లో గొప్పియల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొప్పియల్లో గొప్పియల్లో,
పువ్వు పువ్వు పూచిందంట,
పువ్వు పువ్వు పూచిందంట,
ఏమి పువ్వు పూచిందంట,
ఏమి పువ్వు పూచిందంట,
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామ పువ్వు పూచిందంట.
జామ పువ్వు పూచిందంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి అక్కలారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొబ్బిళ్ళో
బామలగిరి గొప్పిల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పియల్లో గొప్పియల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పియల్లో గొప్పియల్లో
కాయ కాయ కాచిందంట,
కాయ కాయ కాచినంత
ఏమి కాయ కాచిందంట,
ఏమి కాయ కాచిందంట
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామకాయ కాచిందంట.
జామకాయ కాచిందంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి అక్కలారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొప్పిళ్ళో
బామలగిరి గొప్పిల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పియల్లో గొప్పియల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో.
గొప్పియల్లో గొప్పియల్లో.
తర్వాత ఏమవుతుంది? కాయ కాచాక ఏమవుతుంది?
పండయింది.
కాయ కాయ పండిందంట,
కాయ కాయ పండిందంట,
ఏమి కాయ పండిందంట,
ఏమి కాయ పండిందంట,
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామకాయ పండిందంట.
జామకాయ పండిందంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి ఎక్కలారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొప్పిళ్ళో
బామలగిరి గొప్పిల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పియల్లో గొప్పియల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో.
గొప్పియల్లో గొప్పియల్లో.
మేక మేక వచ్చిందంట,
మేక మేక వచ్చిందంట,
బుజ్జి మేక వచ్చిందంట,
బుజ్జి మేక వచ్చిందంట,
రాజావారి తోటలోన
రాజావారి తోటలోన
జామ పండు తినిందంట.
జామ పండు తినిందంట.
అవునాటి అక్కల్లారా,
అవునాటి అక్కలారా,
చంద్రగిరి భామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
బామలగిరి గొప్పిళ్ళో
బామలగిరి గొప్పిల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో
గొప్పియల్లో గొప్పియల్లో
గొబ్బియల్లో గొబ్బియల్లో.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
అంతే, అయిపోయింది. ఇది ఒక జామ విత్తనాన్ని వేసిన దగ్గర నుంచి ఒక మేక వచ్చి తినే వరకు ఒక స్టోరీ లాంటి పాట అన్నమాట. ఇది జానపద గీతం, మన అమ్మమ్మల నాటి పాట ఇది. నాకు కూడా ఈ పాట తెలీదు వీళ్ళ టీచర్ చెప్పే వరకు. సో ఈ పాట నా ద్వారా మీ అందరికీ చేర్చాలనుకున్నారు వీళ్ళ టీచర్. సో ఆవిడకి thank you చెప్తున్నాను, నాకు కూడా ఇలాంటి జానపద గీతాన్ని నేర్పించినందుకు. ఈ పాట ఎస్పెషల్లీ భోగి రోజు పాడుకునే పాట. భోగి మంటలతో పాటు ఈ పాట కూడా పాడుతూ ఉంటారు. సో చిన్నపిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది ఈ పాట. సో మీ పిల్లలకు కూడా ఈ భోగి రోజు ఈ పాట నేర్పించి మీరు భోగి మంట దగ్గర ఈ పాట పాడతారని నేను కోరుకుంటున్నాను. I hope మీ అందరికీ ఈ భోగి పాట నచ్చిందని అనుకుంటున్నాను. మీ పిల్లల చేత కూడా ఈ పాట పాడించండి. ఇంకొక వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Americalo kota vaari ammai signing off. Bye. <laughs> ఓపిక అయిపోయింది అమ్మాయికి.